Vijayawada ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. ఇవాళ దుర్గామాత శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. సాక్షాత్తు శ్రీలక్ష్మి సరస్వతీదేవి ఇరువైపులా వింజరలతో సేవిస్తుండగా చిరుమందహాసంతో చెరుకుగడను చేతపట్టుకుని పరమశివుని వక్షస్థలంపై కూర్చున్న అమ్మవారిని భక్తులు దర్శించుకుంటున్నారు. ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రి వేడుకలకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి లైవ్లో అందిస్తారు. కాంతి.
వంశీ, ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు నాలుగవ రోజుకి చేరుకున్నాయి. ఈ రోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరీ దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. అన్ని రోజుల కంటే ఈ రోజు విశేషంగా అమ్మవారి అలంకారం ఉంటుంది. అందులోనూ ఈ రోజు ఆదివారం కూడా కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకునేందుకు ఆలయానికి చేరుకుంటున్నారు. తెల్లవారుజామున 4 గంటల నుంచి దర్శనం ప్రారంభమైతే 3 గంటల నుంచే క్యూ లైన్ లో భక్తులు వేచి ఉన్న పరిస్థితి ప్రస్తుతం కొనసాగుతోంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఈరోజు ఆదివారం కావడంతో వినాయకుడి గుడి వద్ద నుంచి కూడా భక్తులు ఇలానే క్యూ లైన్ లో ఉంది. సాధారణ క్యూ లైన్ ఏదైతే ఉందో దాదాపుగా 3 కిలోమీటర్ల పాటు ఈ క్యూ లైన్ ఉంటుంది. ఈ క్యూ లైన్ లో భక్తులు తెల్లవారుజాము నుంచి కూడా కిటకిటలాడుతున్న పరిస్థితి. ప్రస్తుతం ఈ రోజు ఆదివారము, ఇక ఈ రోజు మొదలు హాలిడేస్ కూడా ఉండడంతో భక్తుల సంఖ్య అనేది ఇంకా కూడా పెరిగే అవకాశం ఉన్నట్లుగా అధికారులు భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో భక్తులకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ కూడా చేపట్టడము, అలాగే ఒకవేళ క్యూ లైన్ నిండినట్టయితే గనక ఒక హోల్డింగ్ పాయింట్స్ పెట్టి ఆ హోల్డింగ్ పాయింట్స్ లో ఉంచి తర్వాత వారిని దర్శనానికి క్యూ లైన్ ఫ్రీ అయిన తర్వాత పంపిస్తూ ఉన్నారు. అలాగే దాదాపుగా 4500 మంది పోలీసులు ఇక్కడ ఎక్కడైతే భక్తులకు ఇబ్బంది కలగకుండా డ్యూటీ చేపడుతున్నారు. ఇటు రెవెన్యూ, అలాగే పోలీస్ యంత్రాంగము, అలాగే దేవస్థానానికి సంబంధించినటువంటి అధికారులు కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా అన్ని రకాల ఏర్పాట్లను అయితే చేపడుతున్న పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ ఉంది. భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని వెళ్తూ ఉన్నారు. దాదాపుగా తెల్లవారుజాము నుంచి కూడా ఈ భక్తులు క్యూ లైన్ లో పెద్ద సంఖ్యలో అమ్మవారి దగ్గరికి అమ్మవారి దర్శనానికి వస్తున్న పరిస్థితి. ఇక ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో సీఎం కొన్ని ప్రత్యేక ఆదేశాలను అయితే ఇచ్చారు. ఆదేశాలకు అనుగుణంగా పాలు, అలాగే నీడలో ఉండేలాగా భక్తులు క్యూ లైన్ లో ఇబ్బంది పడకుండా ఫ్యాన్స్ కూడా ఏర్పాటు చేయమని చెప్పినట్లుగా తెలుస్తోంది. కొంతమంది భక్తులతో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? దర్శనం ఎలా సాగుతుంది? ఎక్కడి నుంచి వచ్చారు?
రాజు
క్యూ లైన్ లో ఏర్పాట్లు ఎలా?
బాగానే ఉంది.
భక్తులు అయితే పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తున్నారు.
ప్రతి ఒక్కరు కూడా ఈ సాయంత్రానికి దాదాపుగా అంటే ఈ 3 రోజుల్లో దాదాపు 1,50,000 నుంచి 2 లక్షల మంది భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకున్నట్టుగా అధికారులు లెక్కలు చెప్తూ ఉన్నారు. అలాగే ఇక ఈ రోజు దాదాపుగా 50 నుంచి 70 వేల మంది అమ్మవారి దర్శనానికి వచ్చే అవకాశం ఉన్నట్లుగా అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇంద్రకీలాద్రి పైన అమ్మవారిని లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో దర్శనం చేసుకునేందుకు ఆలయానికి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్న పరిస్థితి ఉంది. సాయంత్రం వరకు కూడా క్యూ లైన్స్ అన్ని కూడా భక్తులతో కిటకిటలాడే పరిస్థితి ఈ రోజు కొనసాగే అవకాశం ఉంది. దానికోసమే విఐపీల దర్శనాలు కూడా బ్లాక్ చేసినట్లుగా తెలుస్తోంది. ఏదైతే మార్నింగ్ ఇచ్చిన టైము 2 అవర్స్, ఈవినింగ్ ఇచ్చిన టైం 2 అవర్స్ లో మాత్రమే విఐపీలు దర్శనం చేసుకోవాలని అధికారులు ఇప్పటికే స్పష్టం చేస్తూ ఉన్నారు. వంశీ.
అంతే.